Hi bro.
Hi.
Shankara Varaprasad గారు చిరంజీవి మూవీ, Akhanda 2 Balayya movie, ఏ సినిమాకు ఎక్కువ హైప్ ఉంది?
అవును,
ఏ సినిమాకి వెళ్తారు మీరు?
నేనైతే అఖండకి వెళ్తాను బ్రో.
ఎందుకు బ్రో?
హైప్ దానికి ఎక్కువ ఉంది, ఎందుకంటే అఖండ పార్ట్ మనం చూసాం, పార్ట్ 1, పార్ట్ 2 కోసం మనం అఖండకి వెళ్తాం. ఈ సినిమా
అయితే ఒక డైలాగ్ చెప్పు, నువ్వు సినిమాకి వెళ్ళాలంటే డైలాగ్ చెప్పాలి.
ఏది అఖండదా? అఖండ ఫస్ట్ ఒక డైలాగ్ వచ్చింది కదా, అది ఏ డైలాగ్?
అది చెప్పు.
అది ముందు స్టార్టింగ్ సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ టైంకి నవ్వుతానో ఏ టైంకి నవ్వుతానో నాకే తెలియదు కొడకా, మీ ఓ కూడా అందదు.
నైస్. ఓకే, ఏం చెప్తారు బాలయ్య బాబు గారి గురించి? ఎందుకంటే చిరంజీవి గారు కూడా అనిల్ రావు సినిమా పరంగా అడిగేది.
వ్యక్తిగతంగానే సినిమా పరంగానే? సినిమా పరంగా బాలకృష్ణ యాక్షన్ చాలా బాగుంటుంది, అంటే చిరంజీవి గారి యాక్షన్ కూడా చాలా బాగుంటుంది. అంటే చిరంజీవి గారి కంటే బాలయ్య యాక్షన్ సీక్వెల్స్ ఎక్కువ, ఆయన యాక్షన్ పరంగా చూడొచ్చు బాలయ్య బాబు గారిది. చిరంజీవి గారిది ఇప్పుడు ఆయన లవ్ జోన్లో తీశారు కదా, దీన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి.
అంటే Akhanda 2 కన్నా శంకర వరప్రసాద్ గారు ఓవర్సీస్లో ఎక్కువ క్రేజ్ ఉంది, ఎక్కువ అమౌంట్కి అమ్ముడు పోతుంది. సో దానికి ఏమంటారు?
అక్కడ నమ్మట్లేదా?
అంటే ఎక్కువ ఇదే ఉంది కదా మనుషులు బయట, అదే
ఎవరు చెప్పారు? బయట టాపిక్ వదిలేండి భయ్యా, మీ జెన్యున్ టాపిక్ చెప్పండి. అఖండ కూడా అవుతుంది, అఖండ కూడా వెళ్తుంది.
బయట జనరల్ టాకే బ్రో చెప్పేది.
మా జెన్యున్ చెప్తాం కదా మీరు చెప్పినప్పుడు. అఖండ కూడా హైప్ బాగానే వెళ్తుంది, అఖండ కొట్టేది కూడా లేదు. ఆయన కూడా బడ్జెట్ పరంగా వచ్చే రెమ్యూనరేషన్ చాలా బాగా వస్తాయి ఆయన, దీని కూడా వస్తాయి.
ఓన్లీ బాలయ్య అంటావు.
బాలయ్యనే కాదు, ఇద్దరు సినీ ఫీల్డ్ అంతా ఒకటే, మనం కూడా ఒకటే, అందరూ సపోర్టెడే. కానీ కొట్టే మాత్రం బాలయ్య.
Thanks.